Hi hello friends, welcome back to my channel. నేను మీ Revathi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ రోజైతే వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా మార్నింగ్ వచ్చేసి అయితే ఫోర్ థర్టీ అయితే అవుతుంది. ఇంకా వంటలు అయితే ప్రిపేర్ చేయాలి. చూద్దాం ఎంత టైం పడుతుందో. ముందైతే స్టవ్కి ఇలా పసుపు అయితే రాసేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి నేను. ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద వచ్చేసి అయితే ఒక్కొక్కటి అయితే పెట్టేస్తాను. ఫస్ట్ అయితే పులిహోరకి అయితే రెడీ చేసుకుంటున్నాను. బియ్యం ఇలా కడిగేసుకొని కొంచెం ఇలా పసుపు అయితే వేసేసుకోవాలి ఇందులో ఫస్ట్. ఇంకా బూర్ల కోసం అయితే శనగపప్పు అయితే నానబెట్టుకున్నాను. దీన్ని కూడా ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. కోసం పాలు కూడా అయితే పెట్టేశాను. ఇంక ఇదైతే గారెల కోసం అనమాట. ఇవైతే కొమ్ము శనగలు మనం తాంబూలాలు ఇవ్వడానికి. ఇంకా ఇది వచ్చేసి బూర్ల కోసం అనమాట. ఇది వచ్చేసి వడపప్పు. ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పోపు అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం చింతపండు అంతా కలిపేసుకున్నాను ఒకే దాంట్లో. అదైతే ఇలా పైన అయితే వేసేసుకొని ఇలా కలిపేసుకుంటున్నాను. పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బూర్లు కూడా అన్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా బూర్లు అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే బూర్లు అయితే వేస్తున్నాను. మా వారు కూడా నాకు హెల్ప్ చేయడానికి త్వరగా లేసి రెడీ అయిపోయారు. ఆయన అయితే బూర్లు అయితే కలిపేస్తున్నారు. ఇలాగా నేను వేస్తూ ఉంటే ఆయన తీసేస్తున్నారు, త్వరగా పని అయిపోద్ది కదా అని చెప్పి. ఇంకా ఇప్పుడు తేనె గారెల కోసం అయితే గారెలు వేసాను. గారెలు ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని అయితే పక్కన తేనె అయితే మరుగుతుంది, కొన్ని అయితే అందులో వేసేస్తాను. మిగిలిన చప్పనగా అయితే ఉంచేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ ఎవరు తినరండి, వేస్ట్ చేసుకోకూడదు కదా ప్రసాదాన్ని. రండి మీకు ఏటేట్ చేసానో చూపిస్తాను. వడపప్పు, చరువిడి, అలాగే చప్పడగారెలు, కిందనైతే బెల్లం గారెలు అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి అయితే ప్రసాదం. ఇంక ఇదైతే పరమాన్నం, ఇదైతే బూర్లు అనమాట. చూడండి, ఇంకా ఇది వచ్చేసి అయితే పులిహోర. అంతే, ప్రసాదాలు అయితే అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి అయితే సెవెన్ అయితే అవుతుంది.
పూర్వము మగధదేశంలో కుండిన అనే పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు.
ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకోవడమే.
ఆమె గొప్ప పతివ్రత, సుగుణశీలి, గొప్ప భక్తురాలు. ప్రతినిత్యం ప్రాతకాలమున నిద్ర నుండి లేవగానే భర్త పాదాలకు నమస్కరించి జీవనం సాగిస్తూ ఉండేది. ఒకనాటి రాత్రి చారుమతికి కలలో వరలక్ష్మీదేవి సాక్షాత్కరించి, ఓ చారుమతి, నేను
హారతి జయ జయ మంగళ హారతి నీకిదే జయ శుభ మంగళ హారతి సకల సౌభాగ్య వరప్రదాయిని మా
దేవుని సంకల్ప విధులతో ఆహ్వాన చేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకం దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించింది. చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా పద్మ పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణి ప్రియదేవి సుప్రీతే.
వరప్రదాయిని మాతా వైభవ లక్ష్మి జయ మాతా వైభవ లక్ష్మి. భక్తితో నిన్ను కొలిచెడి వారికి కోరిన వరముల నిచ్చెదవమ్మ. భక్తితో నిన్ను కొలిచెడి వారికి కోరిన వరముల నిచ్చెదవమ్మ. నిష్టతో పూజించిన వారికి సకల సంపదలను సగెదవమ్మ.
ఇంకా నా వ్రతం అయితే అయిపోయిందండి, కథ కూడా చదివేశాను. ఇంకా వీళ్ళనమాట నా పెద్ద ముత్తైదువులు. వీళ్ళకి వచ్చేసి అయితే కాళ్ళకైతే పసుపు రాస్తున్నాను మా పాపకి. ఇంకా నా బుడ్డి మేనకోడలు అయితే కాలు అయితే ఇచ్చి అత్త నాకు కూడా పసుపు రాయి అని అయితే అడిగిందండి. నేను దానికి కూడా అయితే పసుపు అయితే రాసేసాను కాలుకి. అలాగే మా పాపకి అయితే కొంచెం గంధం అయితే బుగ్గలకి అయితే రాసేసి బొట్టు అయితే పెట్టేశాను ఇద్దరికినా. అలాగే కొన్ని అక్షంతలు అయితే ఇచ్చేసి దేవుడికైతే దండం పెట్టేసుకోమన్నాను. మా పాప అయితే వెళ్ళైతే దేవుడికైతే దండం పెట్టేసుకుంటుంది. అక్షంతలు వేస్తూ ఉంటే ఇంకా కావాలి ఇంకా కావాలి అయ్యో అయ్యో అని చెప్పేసి అయితే చేతిలో అడుగుతుంది. ఇంకైతే మా అత్తయ్యతో మా ఆయనతో అందరితో అయితే ఆశీర్వాదం అయితే తీసేసుకున్నానండి నేను. పూజ అయితే అయిపోయిందండి, ప్రశాంతంగా అయితే ఉంది. ఇప్పుడు నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలు అండి. అలాగే మీ అందరి మీద వరలక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః.